ఎస్తేరు రాజు ఎస్తేరు రాణిని, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? నీ రాజ్యములో సగం మట్టుకైనను నీకు అనుగ్రహించెదనని రెండవ నాడు ద్రాక్షరసపు విందులో ఎస్తేరుతో అనెను. ఆమెన్. అందుకని రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు అడుగుతున్నాడు, ఏమంటున్నాడంటే, ఆమె ఈ విందుకు పిలిచినప్పుడు అడుగుతున్నాడు, నీ మనవి ఏంటి, నీ విజ్ఞాపన ఏంటి? అందరు చెప్పండి, నీ మనవి ఏంటి, నీ విజ్ఞాపన ఏంటి? దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నాడు, నీ మనవి ఏంటి, నీ విజ్ఞాపన ఏంటి? ప్రార్థన చేసుకుందాం. దేవా, మా అందరినీ మీరు దర్శించండి అయ్యా, మాలో చల్లారిన ఉజ్జీవం లేపండి, మొదటి ప్రేమ కలిగిన బిడ్డలుగా మార్చండి, కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని తిరిగి ఇవ్వండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా, మాలో లోపాలు బలహీనత తొలగించండి, మీకు ఇష్టమైన పాత్రలుగా సిద్ధపరచండి నాయన. మీకు నచ్చనివి మాలో తీసివేయండి, మిమ్మల్ని నచ్చేవిగా మమ్మల్ని చేయండి. అన్నిటిలో కూడా మా హృదయాలని మార్చండి, రూపుదిద్దండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మాలో గొనుగుళ్ళు, సనుగుళ్ళు, సంశయములు మానిపోవాలా. లైవ్లో ఉన్న బిడ్డలు వారి పని పాటలను హస్తం ఉండాలా. ఈరోజు వర్తమానం ప్రతి హృదయంలో కార్యం జరిగించి అయ్యా మా అందరితో మీరుండమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.